అభిమానాలకి ఒక హద్దు ఉంటుంది. అది సినిమా యాక్టర్లపైనైనా, రాజకీయ నాయకులపైనైనా, చివరికి భగవంతునిపైనైనా సరే ఆ అభిమానం లేకపోతే ఆ నమ్మకం, ఆ భక్తి అవి హద్దులు దాటి ముందుకెళ్తే చాలా ఇబ్బందులకి గురి చేసేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మన దేశంలో మహాత్మా గాంధీకి గుడి కట్టారు, అలాగనే అంబేద్కర్కి గుడి కట్టారు, మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సేకి కూడా గుడి కట్టేశారు. తెలుగులో కూడా బాగా పరిచయమైనటువంటి సినిమా హీరోయిన్ ఖుష్బూ గారికి తమిళనాడులో గుడి కట్టేశారు. ఇంకా తమిళనాడులో అయితే చాలామందికి రాజకీయ నాయకులకి అందరికీ గుళ్ళు కట్టారు. ఇవన్నీ ఎందుకు ప్రస్తావించవలసి వస్తుందంటే తెలంగాణ స్టేట్ రాష్ట్ర రెడ్డి అభిమానుల సంఘం, ఈ సంఘం అధ్యక్షులు ఒక ప్రకటన చేశారు. ఏంటంటే అది సూర్యాపేట జిల్లా చిట్యాల మండలం వనిపాకలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గుడి కడుతున్నాము అని చెప్పి ప్రకటించడమే కాకుండా ఆయన మార్చి నెల పంతొమ్మిదో తారీఖున ఈ గుడికి సంబంధించినటువంటి భూమి పూజ కూడా ఉన్నది అని ముహూర్తం కూడా నిర్ణయించడం జరిగింది. అసలు గుడి అంటే దాని ప్రాశస్త్యం ఏమిటి? ఒక గుడి నిర్మాణం చేయాలంటే మన శాస్త్ర ప్రకారంగా తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ ఏమిటి అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా కేవలం తన అభిమాన నాయకుడు గొప్పతనాన్ని చాటి చెప్పడానికో లేకపోతే ఆ నాయకుడు మెప్పు పొందడానికో ఇలా గుళ్ళు కట్టేయడం, దీనివలన సదరు అభిమానించే నాయకుడికి ప్రయోజనం కలుగుతుందా అంటే దానివల్ల ఆ నాయకుడికి కలిగే ప్రయోజనం ఏమీ ఉండదు. సరికదా దీనివల్ల అతను చాలామంది తాలూకు ఈర్ష్యలకి కూడా గురయ్యే ప్రమాదం ఉంది. అలాగనే అపోజిషన్ పార్టీలు కూడా అతన్ని కార్నర్ చేసుకుని ఆయన ఏదైతే పార్టీలో ఉన్నారో ఆ పార్టీ మీద కూడా మీ పార్టీలో పలానా నాయకుడు ఆయన మాత్రమే నాయకుడా, మిగతా వాళ్ళు కాదా, ఆయన దేవుడా అనేటటువంటి ప్రచారాలు అపోజిషన్ పార్టీలు చేస్తాయి. అలాగే ఈ నాయకుడు ఉన్న పార్టీలో కూడా అందరూ అతనికి వ్యక్తి పూజ చేయవలసినటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకుని ఆ నాయకుడి మీద పరోక్షమైనటువంటి దాడిని కూడా చేసేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇక్కడ ఈ సంఘం అధ్యక్షుడు మేడి సంతోష్ ఆయన తన నిర్ణయాన్ని, తన అభిప్రాయాన్ని చెప్పడం అయితే జరిగింది. కానీ దీనికి ముఖ్యమంత్రి revanth reddy అంగీకరిస్తారా అనే దగ్గరే ఒక ప్రశ్న. అసలు ఇది revanth reddy దృష్టిలోకి వెళ్ళిందా? వెళ్తే ఆయన దీన్ని అనుమతిస్తారా, లేకపోతే లేదని చెప్పి ఇటువంటి చేయకండి, దీనివల్ల మనకి మంచి జరగకపోగా ఇది చెడు జరుగుతుంది, లేకపోతే ఒక చెడు అభిప్రాయం అనేటటువంటిది వెళ్తుంది అని బుజ్జగించి ఈ ప్రయత్నాన్ని విరమిస్తారా అనేటటువంటిది మనం త్వరలోనే చూడాలి మరి.